ఒక్క సంతకం లక్ష్యాన్ని నిర్దేశించింది. పిల్లలు పుట్టినప్పుడు ఆస్పత్రిలోనే జనన ధృవీకరణ పత్రాలు తీసుకోవాలి. గడువు దాటితే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చక్కర్లు కొట్టాల్సిందే. ఈ క్రమంలో సంబంధిత పత్రాలు ఇవ్వకపోయినా, నిర్ణీత గడువు దాటినా అప్లికేషన్ వెరిఫికేషన్ల పేరుతో ఆఫీసుల్లోనే మగ్గుతాయి. చెప్పులరిగేలా తిరిగినా ఉపయోగం ఉండదు. ఇది గమనించి చిత్తూరుకు ట్రైనీ డెప్యూటీ కలెక్టర్గా వెళ్లిన ఈతమాకుల కిరణ్మయి ఏం చేశారంటే, ప్రభుత్వ ఉద్యోగిగా పేదలకు సేవ చేయాలన్నది కిరణ్మయి చిన్నప్పటి కల. దీనికోసం ఎన్నో అవకాశాల్ని వదులుకున్నారు. లక్షల జీతాన్ని కాదనుకుని గ్రూప్ 1 సాధించారు. 2023లో శిక్షణ కోసం చిత్తూరుకు వచ్చారు. శిక్షణ సమయంలో అన్ని ఆర్డీఓ, తహసీల్దారు ఆఫీసులను సందర్శించాలి. వెళ్లిన చోటల్లా జనన ధృవీకరణ పత్రాలు వేలల్లో పెండింగ్లో ఉండటం గమనించా. కారణమేంటని ఉద్యోగుల్ని అడిగితే వెరిఫికేషన్లో ఉన్నాయనేవారు. ఈ జిల్లాకు చెందిన మహిళలు పక్కనే తమిళనాడులో ఉన్న వెల్లూరు సీఎంసీలోనూ, పొరుగున ఉన్న తిరుపతిలోనూ కాన్పులు చేయించుకోవడమే జాప్యానికి కారణమని గుర్తించా. పైగా వీటిని ఇవ్వడానికి నిర్ణీత గడువు 90 రోజులు. ఈ విషయాన్ని అప్పటి చిత్తూరు జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ దృష్టికి తీసుకెళ్లా. వీటిని త్వరితగతిన అందించే బాధ్యతలు నాకు అప్పజెప్పారు. ఇందుకోసం చైల్డ్ కేర్ ప్రాజెక్టును ప్రారంభించా. అంగన్వాడీ, ఆశా కార్యకర్తల ద్వారా జిల్లా వ్యాప్తంగా బర్త్ సర్టిఫికెట్స్ లేని 40,000 మంది చిన్నారుల వివరాలు సేకరించాం. వీళ్లకు పత్రాలు మంజూరు చేయడానికి ఆధార్ ఓ ప్రత్యేక యాప్ను రూపొందించాం. సమస్య తీవ్రతను అర్థం చేసుకుని నిర్ణీత గడువును 7 రోజులకు కుదించే వెసులుబాటు కల్పించారు కలెక్టర్. నా శిక్షణాకాలంలో 18,000 మందికి జనన ధృవీకరణ పత్రాలు మంజూరు చేశాం. తర్వాత నాకు విజయవాడలో పోస్టింగ్ వచ్చిందనే కిరణ్మయిది తిరుపతి. ఆ శక్తి తెలిసింది. నాన్న సుబ్రహ్మణ్యం, అమ్మ జయసుధ, నాకో తమ్ముడు. నాన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నారు. నేను చదువుకునే రోజుల్లో ఒకసారి ఎవరో తల్లిదండ్రులు లేని పిల్లల్ని తీసుకువచ్చి వారిని తితిదే స్కూల్లో చేర్చాల్సిందిగా నాన్నని అడిగారు. ఆయన వాళ్లని వెంటబెట్టుకుని జేఈఓ దగ్గరకు వెళ్లారు. ఆయన విషయం అంతా విని అర్జీపై కొన్ని పదాలు రాసి సంతకం చేశారు. వాళ్లని పాఠశాలలో చేర్చుకున్నారు. ఒక ప్రభుత్వ అధికారి సంతకానికి ఉండే శక్తి ఏంటో అప్పుడే తెలుసుకున్నా. నేను ఇలాంటి స్థాయికి చేరుకోవాలని కలలు కన్నాను. ఇంజనీరింగ్ తర్వాత ఉద్యోగం వచ్చినా కాదనుకుని గ్రూప్స్ నకు సిద్ధమయ్యాను అంటారు కిరణ్మయి. ఈమె ప్రస్తుతం సూళ్లూరుపేట ఆర్డీఓగా పనిచేస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను ఎస్ఎల్కి వెళ్లకుండా నిర్ణీత సమయంలోనే పరిష్కరిస్తున్నారు. వేలల్లో పెండింగ్లో ఉన్న జనన, కుల, ప్రాంత ధృవీకరణ పత్రాల్ని ప్రత్యేక డ్రైవ్ ద్వారా పూర్తి చేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నారు.